శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యం. నిన్నంజూడరో మొన్నంజూడరో జనుల్ నిత్యంబుజావగా నా పన్నుల్ గన్న నిదానమయ్యడి ధనం రాతి నిసర్జింపలేకున్న రెన్నడు నిన్ గందురి కామార్తుల్ గొల్వరేమో నినుంజిన్న బుచ్చక బ్రోవంబు కొండు నెడలన్ శ్రీకాళహస్తీశ్వర. ఓ సర్వేశ్వర, కష్టాలలోనున్న నీ భక్తులు నిత్యం మరణించుట చూడలేదా? అంటే ఓ సర్వేశ్వర, సర్వ ప్లస్ ఈశ్వర అంటే సర్వం కూడా నీవే ఓ భగవంతుడా, ఓ పరమేశ్వరుడా. అయితే ఈ యొక్క జనులు ప్రతిరోజు ఒకరు చనిపోతూ ఉంటారు. అయినా వారిని చూస్తుంటారు. చూసినాక డబ్బుతో ధనంతో వేరే వాళ్ళని చూసి అసూయపడుతూ ఉంటారు. అంటే మనం ఎప్పుడైనా చనిపోతాం అనేటటువంటిది ఉన్నా కూడా ఒకరిపై ఒకరికి ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేటటువంటివి ఉంటూనే ఉంటాయి. అంటే తెలిసినా కూడా ఇవల్ల ఎందుకు అని చెప్తున్నా. వారు కోరికలకు నిలయమైన ధనముపై ఆశను వీడలేకపోతున్నారు. అంటే వారు కోరికలు ఎక్కువైపోతున్నాయి తప్ప తక్కువ కావడం లేదు. ఇంకా ధనం కావాలి, ధనం కావాలి అనేటటువంటి ఆశతో బ్రతుకుతున్నారు. అంటే ఈరోజు ఉంటామో ఉండమో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిలో కూడా వేరే వాళ్ళ ధనంపై ఆశపడుతున్నారు. వేరే వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులు కావాలి అనేటటువంటి కోరికలు ఎక్కువైపోతున్నాయి. మరి ఇటువంటివి చూస్తూ పరమేశ్వర, వీళ్ళందరికీ కూడా వీళ్ళ లోపల ఒక మంచి మార్పును నీవే తీర్చగలవు. అందుకే ఈ లోకం అనేటటువంటిది ఈ విధంగా అయిపోతుంది. ధనంపై కోరికలు ఎక్కువైపోతున్నాయి. వేరే వాళ్ళ ఆస్తులు కావాలనేటటువంటి ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఓ పరమేశ్వర, ఈ మనుషులు ఇంకా నిన్నెప్పుడూ తెలుసుకొనగలరు. ఓ భగవంతుడా, ఓ పరమేశ్వర, ప్రతిరోజు దేవాలయం అయితే వెళ్తారు కానీ భగవంతుడా నీవే నాకు దిక్కు, ఓ పరమేశ్వర అని భక్తితో ఒక్కరు కూడా కొలిచేటటువంటి వాళ్ళు లేరు దేవుణ్ణి. మరి దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నారంటే నాకు ఆస్తులు కావాలి, సంపదలు కావాలి, ఐశ్వర్యాలు కావాలి అనేటటువంటి కోరికలే ప్రజల లోపల ఎక్కువైపోయింది. మన భగవంతుని ప్రేమతో మనం ఆరాధిస్తే, భగవంతుణ్ణి మనం ప్రేమతో కొలిస్తే మన యొక్క కోరికలను తెలుసుకొని మనకేం కావాలో తెలుసుకొని ఆయనే మనకు అన్నీ ఇస్తాడు. అంతే తప్ప భగవంతుని మనం కోరవలసినటువంటి అవసరం లేదు. భక్తితో కొలువు, ప్రేమతో ఆయనను ఆరాధించు, భగవంతుని మనసులో నిలుపుకో. ఆ విధంగా ఉన్నప్పుడే భగవంతుడు కూడా మన పైన ప్రేమ తలుస్తాడు. అంతే తప్ప నాకు ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు కావాలని భగవంతుని కోరవలసిన అవసరం లేదు. ఆయన ఎవరికి ఏమి ఇవ్వాలనో అదే ఇస్తాడు. వారి అజ్ఞానమును మన్నించి కరుణించవయ్యా కైలాసవాస. అంటే ప్రజల యొక్క అజ్ఞానం ఎక్కువైపోతుంది. ప్రతి ఒక్కరి కూడా ఆస్తిపాస్తులు కావాలి, అంతస్తులు కావాలి. అదేవిధంగా మనం ఏ కష్టం చేయకున్నా సరే మనకు అన్నీ కావాలి అనేటటువంటి ఆలోచనలు ఉంటాయి. అందుకే కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. అంటే మనం కృషి చేస్తేనే ఏదైనా సాధించగలుగుతాం. కృషి లేకపోతే నాకు అన్నీ కావాలంటే ఏది మన ముందుకు రాదు. అందుకోసం ఓ భగవంతుడా, ఈ యొక్క అజ్ఞానులను కాపాడమని ధూర్జటి కోరుతున్నాడు. ఓ పరమేశ్వర, ఇటువంటి వాళ్ళను నీవే కాపాడాలి, వాళ్ళకు నీవే దిక్కు. ప్రతి ఒక్కరు కూడా ఆశలు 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 అంటూ వెళ్తున్నారు. అంతే తప్ప భగవంతుడు అనేటటువంటి వాళ్ళు ఎవరు కోరడం లేదు. మనం భగవంతుని దగ్గరికి వెళ్తాం, ఒక 20-30 రూపాయల కొబ్బరికాయ కొడతాం, కానీ మన కోరికలు మాత్రం లక్షల కోట్ల మీద. అంటే దురాశ అనేటటువంటిది ఎక్కువైపోతుంది. అటువంటి దురాశలను లేకుండా చేయమని ఇక్కడ కోరుకోవడం జరుగుతుంది.